హాయ్ అండి, అందరికీ నమస్కారం. మలడా హోమ్కి స్వాగతం. పొద్దు పొద్దున్నే భక్తి టీవీలో కార్తీక మాస సందర్భంగా స్పెషల్ ప్రోగ్రామ్స్ వస్తుంటే దాన్ని చూస్తూ వింటూ కిచెన్లో నా మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేశాను. ఇంకొక వైపు మా చిన్నని చూస్తే పొద్దున్నే బొమ్మలతో ఆడుతున్నాడు. ఇక నేను బయట వర్క్ కంప్లీట్ చేసి కిచెన్లోకి వచ్చి వర్క్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం 7:20గా వస్తుంది. ఒకవైపు రైస్ కుక్ అయింది. ఇంకా దాన్ని దించి అదే స్టవ్ మీద పెనం పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టాను. ఇంకొక వైపు కర్రీ కుక్ అవుతుంది. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర చేస్తున్నాను. చపాతీలోకి ప్లస్ ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా ఈ కర్రీనే. ఒకసారి చపాతీలోకి పప్పు వేస్తాను. అంటే ఏదైనా ఆకుకూర వేసి వండుతాను. అచ్చం ఆకుకూర ఇంట్లో తినరు కాబట్టి, అంటే పిల్లలు తినరు కదా, అందుకని పప్పులో ఏదైనా ఆకుకూర వేసి వండితే ఈ రకంగానైనా తింటారు. ఇంకొకసారి ఆలుని గ్రేవీలాగా చేస్తాను. ఇంకొకసారి అయితే టమాటా అండ్ పుదీనా మిక్స్ చేసి పచ్చడిలాగా చేస్తాను. ఇంకొకసారి ఏమో వంకాయ పచ్చడి కానీ దోసకాయ పచ్చడి కానీ చేస్తాను. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తింటే ఆ టేస్టే వేరు, తింటే కానీ మాటల్లో చెప్పలేం. ఇంకోవైపు నేను చపాతీని ఇట్లా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. ఒకవైపు ఏమో కర్రీ కుక్ అవుతుంది, ఇంకొక స్టవ్ మీదనేమో పెనాన్ని సిమ్లో పెట్టాను కదా, ఆ పెనం హీట్ అయ్యేలోపు ఈ చపాతీ ఒత్తుకోవడం అవుతుంది. ఇంకొక వైపు వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి. అంటే నిన్న వాషింగ్ వేయలేదు, కాకపోతే ఈరోజు 2 ట్రిప్పులు వాషింగ్ రన్ చేస్తాను. ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత తీసుకెళ్ళి డాబా మీద ఆరేస్తాను. మా నాని స్నానం చేసి మెడిటేషన్ చేస్తున్నారు. మా చిన్నునేమో టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. కర్రీని మధ్య మధ్యలో లేచి కలుపుతూ ఒకసారి ఉప్పు, 3/4 కర్రీ కుక్ అయిన తర్వాత కారం, లాస్ట్లో ధనియా పౌడర్ అండ్ కొత్తిమీర వేసి 2 మినిట్స్ కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇంకా వెల్లుల్లిపాయలని కచ్చా పచ్చగా దంచి కర్రీలో వేశాను. పిండి ముద్దల్ని చపాతీలాగా ఒత్తుకునేసరికి పెనం కూడా హీట్ అయింది. ఇక చపాతీల్ని ఒక్కొక్కటిగా పెనం మీద కాలుస్తున్నాను. నేను చపాతీలు కానీ పూరీలు కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ముందు కర్రీలనే కుక్ చేస్తాను. ఆ కర్రీల్ని ముందు కుక్ చేసి పెట్టుకుంటే స్టవ్ మీద పెనం పెట్టి పెనం హీట్ అయ్యేలోపు స్టవ్ని సిమ్లో పెట్టి చపాతీలాగా ఒత్తుకోవచ్చు కదా. అదే పూరి అయితే స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యేలోపు పూరీలాగా పాముకోవచ్చు. ఇలా చేయడం వల్ల టైం వేస్ట్ అవ్వకుండా ప్లస్ కుకింగ్ త్వరగా అవుతుంది అనేది నా ఒపీనియన్. మరి ఇంకొక విషయం మీకు చెప్తాను. చపాతీలు చేసేటప్పుడు పొడిపిండి ఫ్లోర్ మీద పడుతుంది కదా, అలా పొడిపిండి ఫ్లోర్ మీద పడకుండా పేపర్కి బదులుగా నేను గోధుమ పిండి కొన్నప్పుడు బ్యాగ్స్ వస్తుంటాయి కదా, వాటిని ఎడ్జెస్ కట్ చేసి ఫ్లోర్ మీద వేసుకొని దాని మీద చపాతీ పీట వేసి చపాతీలు చేస్తాను. పేపర్ అయితే వర్క్ అయిన తర్వాత అక్కడ ఇక్కడ వేస్తాం, ఒక్కోసారి పేపర్ కనపడదు. అదే పర్మనెంట్గా ఒక కవర్ని పెట్టుకుంటే వర్క్ అయిన తర్వాత క్లీన్ చేసి మనకు కనిపించే విధంగా పెట్టుకుంటే అవసరమైనప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అన్నది నా ఒపీనియన్. ఇక్కడ చపాతీలు కూడా కాల్ చేశాను. లాస్ట్లో ఒక చిన్న చపాతీ చేశాను, దాన్ని కాలుస్తున్నాను అనమాట. అది మీకు చూపించేటప్పుడు కొంచెం కౌంటర్ టాప్ మీద పడింది. అంటే నేను చపాతీలు కానీ దోశలు కానీ ఇడ్లీ కానీ పూరి కానీ వడ కానీ ఏదైనా చేసినప్పుడు మా చిన్ను కోసం ఒక చిన్నది ప్రిపేర్ చేస్తానన్నమాట. అది చేస్తే <laughs> ఆయన ఎంతో ఖుషిగా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ నేను ఇక్కడ చెప్పాను కదా, ఇది గోధుమ పిండి కొన్నప్పుడు వచ్చిన కవర్ని అలా అడ్జస్ట్ కట్ చేసి యూజ్ చేస్తానన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నా డైలీ వేర్ చెప్పల్ బెల్ట్ తెగిపోయిందని చెప్పాను కదా, ఇంకా నేను ఆ చెప్పలు కూడా తీసుకున్నాను. హెల్త్ కేర్ చెప్పలు అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇక tiffin and cooking section complete చేసి మా చిన్నకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తే తను కూడా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాడు. ఈరోజు వ్యాన్ స్టాప్ దగ్గరికి నేను వెళ్ళలేదు, మా నాన్న ఇంట్లో ఉంటే తనే వెళ్తారు. ఇంట్లో ఇంకా క్లీనింగ్ సెక్షన్ మిగిలింది. ఈరోజు ఒక చోటికి వెళ్ళాలి, త్వర త్వరగా వర్క్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎంత పనైనా నేను ఫాస్ట్గానే చేస్తాను, కాకపోతే బయటికి వెళ్ళాలంటే ఇంకొంచెం ఫాస్ట్గా చేయాల్సిందే కదా. ఇప్పుడు నేను వేసుకున్న నైటీ అమెజాన్లో ఆర్డర్ చేసిందే. ఇదే మోడల్లో ఇంకొక నైటీని తీసుకున్నాను. టోటల్గా 2 నైటీలు తీసుకున్నాను. అదేమో లైట్ సీ గ్రీన్, ఇప్పుడు నేను వేసుకున్నది ప్యూర్ వైట్ మీద పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. లైట్ సీ గ్రీన్ మీద కూడా వీడియో చేశాను, వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ రెండు కూడా చాలా బాగా నచ్చాయి నాకు. కాకపోతే వైట్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ నైటీస్ కానీ మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమే. వర్క్ చేసేటప్పుడు ఏ పాటి కొంచెం మరకబడినా వైట్ క్లాత్ మీద అగ్లీగా కనిపిస్తుంది. దాదాపుగా నేను వైట్ డ్రెస్సెస్ని అవాయిడ్ చేస్తాను. అంటే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ ఇక నాకు నచ్చి తప్పదనుకుంటే తీసుకుంటాను. ఆ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చాలా కేర్గా వర్క్ చేస్తాను. అయినా ఒక్కోసారి అనుకోకుండా ఆయిల్ కానీ కర్రీస్ కానీ పడితే ఏం చేయలేం. ఇల్లు తుడిచేటప్పుడు కంపల్సరీగా ఇక ఈ నైటీని అయితే చేంజ్ చేసుకుంటాను, వేరొక నైటీని వేసుకుంటాను. అందుకనే వర్క్ చేసేటప్పుడు ఈ నైటీ మీద చెఫ్ వేసుకునే డ్రెస్ యూజ్ చేశాను. ఇదే ఫస్ట్ టైం వైట్ కలర్ నైటీని తీసుకోవడం. మీతో మాట్లాడుకుంటూనే గిన్నెని క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో కూడా వేశాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ క్లీన్ చేస్తున్నాను. ఇక నేను గ్యాస్ స్టవ్ని డైలీ కుకింగ్ అయిన తర్వాత క్లీన్ చేస్తాను కాబట్టి అంత డీప్గా క్లీన్ చేయాల్సిన వర్క్ ఉండదు. జస్ట్ కోలిన్ని ఇట్లా స్టవ్ మీద ఇట్లా స్ప్రే చేసి స్టవ్ తుడిచే క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్స్తో ఇట్లా క్లీన్ చేస్తాను. అంటే కుకింగ్ చేసేటప్పుడు ఆయిల్ మార్కులు అట్లా పడుతుంటాయి కదా, అవి మాత్రమే ఉంటాయి. కర్రీస్ కానీ అట్లా ఏమీ పడవు అనమాట. ఆ క్లాత్తోనే నీట్గా తుడిచేస్తాను. నెక్స్ట్ వెనక టైల్స్ ఉన్నాయి కదా, ఆ టైల్స్ ఇట్లా మనం పోపెట్టినప్పుడు ఆయిల్ ఇట్లా చిమ్మి టైల్స్ మీద కూడా పడుతుంటాయి కాబట్టి ఇంకా నేను ఆ టైల్స్ మీద కూడా కాలిన్ని ఇట్లా స్ప్రే చేసి క్లాత్తో నీట్గా తుడిచేస్తాను. కాటన్ క్లాత్నే యూజ్ చేస్తాను నేను. అంటే కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, నేను స్పెషల్గా తీసుకుంటాను. టర్కీ టవల్స్ కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయను అనమాట. ఎందుకంటే అవి వాష్ చేసినప్పుడు త్వరగా డ్రై అవ్వవు, మందంగా ఉంటాయి కాబట్టి. ఇట్లా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా కాటన్, ఆ కాటన్ అయితే వాష్ చేసిన ఏ సీజన్లోనైనా త్వరగా డ్రై అవుతాయి, ప్లస్ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి క్లీనింగ్కి కాటన్ క్లాత్నే యూజ్ చేస్తాను. కిచెన్ క్లీనింగ్కి ఒక కాటన్ క్లాత్ని అండ్ హాల్లో ఉన్న ఐటమ్స్ అండ్ బెడ్రూమ్లో ఉన్న ఐటమ్స్ అండ్ స్టడీ రూమ్లో ఉన్న ఐటమ్స్ని మొత్తాన్ని క్లీన్ చేయడానికి ఒక కాటన్ క్లాత్ని సెపరేట్గా పెట్టుకుంటాను. స్టవ్ కూడా క్లీన్ చేశాను. నెక్స్ట్ కౌంటర్ టాప్ మీద డెటాల్ లిక్విడ్ వేసి క్లాత్తో తుడిచి మళ్ళీ వాటర్ పెట్టి క్లీన్ చేశాను. అది ఒకసారి మీకు చూపిస్తున్నాను. మొత్తం నీట్గా అయింది. నెక్స్ట్ ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నేను డెటాల్తో హ్యాండ్ వాష్ చేసుకుంటాను. డెటాల్తో హ్యాండ్ వాష్ చేసుకుంటూనే ఇంకా ట్యాప్ను మనం గిన్నెలు తోమేటప్పుడు యూజ్ చేస్తుంటాం కదా మురికి చేతులతోనే, ఇంకా ఆ ట్యాప్ను కూడా డెటాల్తో క్లీన్ చేస్తాను. ఇవన్నీ క్లీన్ అయిన తర్వాత నెక్స్ట్ స్టవ్ పక్కన ఇంకా నెట్ బాస్కెట్, అంటే గిన్నెలు తోమి నెట్ బాస్కెట్లో వేసాను కదా, అవన్నీ కూడా స్టవ్ పక్కన అన్నీ సర్దుకుంటాను తర్వాత నీట్గా.
లాస్ట్లో ఇక్కడ నేను వాటర్ బాటిల్ కాదు, వాటర్ జగ్ని క్లీన్ చేయడం మర్చిపోయాను. ఇంకా గుర్తొచ్చి వాటర్ జగ్ని క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేసాను. ఇంకా ఇప్పుడు మార్నింగ్ వండిన రైస్ని, కర్రీని అవన్నీ కూడా స్టవ్ పక్కన సర్దుకుంటాను. వీటి తర్వాత ఇంకా నెట్ బాస్కెట్ ఉంటుంది. అవన్నీ నీళ్లు గారిన తర్వాత నేను స్నానం చేసి పూజ చేసి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ తినే టైంకి అవన్నీ సర్దుకొని లంచ్ చేస్తానన్నమాట. నెక్స్ట్ ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి దీపం కూడా పెట్టి ఒక చోటికి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇంకా డోర్ లాక్ చేస్తున్నాను. మా నాని అయితే ఇంకా బయట వెయిట్ చేస్తున్నారనమాట నా కోసం. డోర్ లాక్ కూడా వేసాను. ఇంకా కర్టెన్ కూడా వేసేసి ఇంకా బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను నేను. మా చిన్న స్కూల్కి వచ్చాం. టైం ఇప్పుడు 12 అయింది. స్కూల్కి వెళ్ళి మేడంతో మాట్లాడి ఇక స్కూల్కి ఆపోజిట్లో ఉన్న సీతాఫలం చెట్టు దగ్గర వెయిట్ చేస్తున్నాం. చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో అందులో మీకు కొన్ని చూపించాను. ఇంకా స్కూల్లోకి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేయలేదు, అంటే స్కూల్ పర్మిషన్ ఇవ్వదు కదా. ఈలోపు లంచ్ టైం అయింది, పిల్లలు కూడా లంచ్ స్టార్ట్ చేశారు. ఇంకా మా చిన్నని డిస్టర్బ్ చేయకుండా తను లంచ్ చేసిన తర్వాత తీసుకెళ్తామని మేడం పర్మిషన్ తీసుకున్నాను. ఇంకా తను వచ్చేదాకా ఆ చెట్టు కింద వెయిట్ చేసాం. లంచ్ చేసిన తర్వాత మా చిన్న స్కూల్ అండ్ లంచ్ బ్యాగ్ తీసుకొని ఇంకా వచ్చేసాడనమాట. ఇంకా మేము ముగ్గురం కలిసి ఆధార్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ పని ఏంటంటే రేషన్ కార్డుకి బయోమెట్రిక్ చేయించుదామని తీసుకొచ్చాం అనమాట. అంటే నాది మా నాన్నది ఇద్దరిది అయింది, మా చిన్నది కాలేదు. తీరా ఇక్కడ వచ్చి చూసిన తర్వాత స్లాట్ బుకింగ్ క్లోజ్ అయింది. అంటే ఈ మంత్కి లాస్ట్ మంత్లోనే స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. మాకు తెలియక ఈ మంతే వెళ్ళామన్నమాట, అంటే డిసెంబర్ మంత్లోనే వెళ్ళాము. అయితే ఇప్పుడు స్లాట్ బుకింగ్ క్లోజ్ అయింది కాబట్టి నెక్స్ట్ మంత్కి అంటే జనవరికి డిసెంబర్ 25న స్లాట్ బుక్ చేసుకోవాలి. ఇంకా చేసేది ఏం లేక తిరిగి ఇంటికి రిటర్న్ అయ్యాం. నెక్స్ట్ మేము ఇంకా లంచ్ చేయలేదు. మా నాన్న నేను ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి లంచ్ చేసాం అనమాట. ఇంకా నెక్స్ట్ మా నాన్న కొద్దిసేపు నిద్రపోయాడు. ఇంకా నేనేమో టీవీ చూస్తూ వీడియో షూట్ అంటే వీడియో షూట్ చేసింది ఎడిటింగ్ చేస్తున్నాను. ఈలోపు ఈవినింగ్ 4:30 అట్లా అయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన పూలు ఉన్నాయి, అవి చెరువు దగ్గర వేద్దాం అనుకుంటే రోజు అలానే అవుతుంది. ఇంకా ఈరోజు ఎలాగో అంటే తీరిగ్గానే ఉన్నాం కదా, ఇంకా వేసొద్దామని మా చిన్నుతో చెప్తే తను సైకిల్ మీద పెట్టుకొని ముందొచ్చాడు. ఇంకా నేను నడుచుకుంటూ చెరువు దగ్గరికి అయితే వచ్చాను. అంటే పూల కవర్ నా చేతికి ఇచ్చి మా చిన్నునేమో సైకిల్ తొక్కడానికి వెళ్ళాడు. ఇంకా నేనే ఆ పూల కవర్ని తీసుకొని చెరువులో వేస్తున్నాను, చూపిస్తున్నాను. అంటే పూజ దగ్గర వాడిన పువ్వులు అక్కడ ఇక్కడ వేయకూడదు కదా, చెరువుల్లోనో బావుల్లోనో వేయాలంటారు కదా. అంటే జనసంచారం లేని చోట వేయాలి, తొక్కకూడని ప్లేస్లు ఉంటాయి కదా, ఆ ప్లేస్లోనే వేయాలంటారు కదా, అవి వేయడానికి వచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మా ఊరి చెరువుని చూపిస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఇంత నీట్గా లేదు. అంటే వినాయక చవితి నిమజ్జనం తర్వాత విగ్రహాలు అవి వేస్తుంటారు కదా, అవి వాటి వల్ల నెక్స్ట్ బతుకమ్మలు అవి పూలు అవి వేస్తుంటాం కదా, ఇంకా నీట్గా లేదు. ఈ మధ్యకాలంలోనే క్లీన్ చేశారు. అంటే వినాయక నిమజ్జనం నెక్స్ట్ బతుకమ్మల పండుగ అయిపోయిన తర్వాతనే క్లీన్ చేశారు. ఇప్పుడు వాటరు మంచిగా కనిపిస్తున్నాయి, వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి, చాలా బాగుంది వ్యూ అయితే. చెరువు దగ్గర ఒక 10 మినిట్స్ స్పెండ్ చేసాం. సరే ఫ్రెండ్స్, ఈరోజు విశేషాలు ఇంతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇచ్చి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేసి కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలపండి. నా వీడియోస్ ఫాలో అవ్వాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.